Bara Shaheed Dargah వెనుక ఉన్న రహస్యాలేమిటి? లక్షలాది మంది భక్తులు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? ఇలాంటి రహస్యాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెల్లూరులోని బారా షహీద్ దర్గా వద్ద జరుగుతున్న రొట్టెల పండగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వర్ణాల చెరువులో ప్రతి ఏటా 3 రోజుల పాటు ఈ పండుగను జరుపుకుంటారు. భక్తులందరూ రొట్టెలను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకొని ఈ పండుగను చాలా వైభవంగా జరుపుకుంటారు. అసలు ఇంతకీ ఈ దర్గా ఎక్కడ ఉంది, ఏ కాలం నాటిది, ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఈ పండగ ఎప్పుడు జరుపుకుంటారు, ఈ విషయాలన్నింటినీ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అసలు ఈ రొట్టెల పండగని ఎప్పుడు జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారో ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలోని నెల్లూరు పట్టణంలో ఈ బారా షహీద్ దర్గా ఉంది. అసలు ఈ దర్గాకి బారా షహీద్ దర్గా అని పేరు ఎందుకు వచ్చిందంటే, బారా అంటే 12, షాహిద్ అంటే అమరులు. అసలు ఈ 12 మంది ఎవరు? ఆ చరిత్రలోనికి వెళితే 1751వ సంవత్సరంలో ఇస్లాం మతాన్ని ప్రచారం చేయడానికి సౌదీ అరేబియా నుంచి 12 మంది మతబోధకులు భారతదేశానికి వచ్చారు. ఆ సమయంలో దక్షిణ భారతదేశం కర్ణాటకలోని హైదర్ అలీ పరిపాలనలో ఉండేది. సౌదీ నుంచి వచ్చిన మతబోధకులు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవర ఊరిని చేరుకుంటారు. అక్కడ ఇతర మతస్థులు వీరిని అడ్డుకుంటారు. అప్పుడు ఆ అన్య మతస్థుల మధ్య యుద్ధం ప్రకటిస్తారు. అప్పుడు ఈ 12 మంది వారిలో వీరోచితంగా పోరాడి వారిచే తలలు నరకబడి చనిపోతారు. అప్పుడు ఆ శవాలను వారి యొక్క గుర్రాలు అక్కడికి స్వర్ణాల చెరువు దగ్గరికి తీసుకువస్తాయి. అక్కడుండే స్థానికులు వారికి సమాధులు కడతారు. ఈ సమాధులనే బారా షహీద్ అంటారు. ఈ దర్గాకి ఆ పేరు ఎందుకు వచ్చిందో ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ స్వర్ణాల చెరువులో రొట్టెల పండుగ ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. ఆర్కాట్ నవాబు పరిపాలనలో నెల్లూరు స్వర్ణాల చెరువులో రజకులు అక్కడ బట్టలు ఉతికేవారు. ఒకరోజు ఇద్దరు భార్యాభర్తలు అక్కడ బట్టలు ఉతికేసి పొద్దుపోయే లోపల ఇంటికి పోవడం లేట్ అయిందని అక్కడే నిద్రిస్తుండగా ఆ రజకుని భార్య కలలోకి బారాషాహిదులు వచ్చి, ఆర్కాట్ నవాబు భార్య యొక్క ఆరోగ్యము సరిగా లేదు, ఈ స్వర్ణాల చెరువులో ఈ దర్గా దగ్గర ఉండే మట్టిని తీసుకెళ్ళి ఆమె నుదుటిని రాస్తే ఆమె ఆరోగ్యం కుదుట పడుతుంది అని చెప్పగా వారు ఆశ్చర్యపోతారు. మరుసటి రోజు ఉదయం ఆ రజకులు ఇంటికి పోతూ ఉండగా దారిలో దండోరా వినిపిస్తుంది. ఆర్కాట్ నవాబు భార్య యొక్క ఆరోగ్యాన్ని నయం చేసిన వారికి తగిన బహుమతి లభించును అనే దండోరా వినగా ఈ రజకులు వెళ్ళి ఆ నవాబు యొక్క అనుచరులకి తెలియజేస్తారు. అప్పుడు ఆ నవాబు ఆ రజకుడిని పిలిచి విషయం ఏమిటి అని అడుగ్గా వాళ్ళు వాళ్ళకి వచ్చిన కలను అతనికి వివరిస్తారు. అప్పుడు ఆ నవాబు తన అనుచరులను పంపించి బారాషాహీద్ దర్గా దగ్గర ఉన్న మట్టిని తీసుకువచ్చి నవాబు యొక్క భార్య నుదుటిన రాస్తారు. 24 గంటల్లో ఆమె భార్య యొక్క ఆరోగ్యము కుదుట పడుతుంది. ఆ నవాబుకి ఎక్కడలేని ఆనందము ఆశ్చర్యము ఒకేసారి వస్తాయి. అప్పుడు ఆ నవాబు అతని భార్య బారాషాహీద్ దర్గాను దర్శించుకుంటారు. ఆ రోజు తమ వెంట తెచ్చుకున్న రొట్టెలను వారు ఆహారంగా తీసుకుంటూ అక్కడ ఉన్న వారి అందరికీ పంచిపెడతారు. అలా ఆర్కాట్ నవాబు తన కోరిక నెరవేరడంతో అక్కడికి వచ్చి రొట్టెలను పంచడం అప్పటి నుంచి అదే సాంప్రదాయంగా ఇప్పటి వరకు జరుగుతుంది. కోరికలు తీరిన వారు రొట్టెలు తీసుకువచ్చి చెరువులో నీటిని చల్లుకొని రొట్టెలు మరొకరికి ఇవ్వడము, కోరికలు కోరుకున్న వారు ఆ రొట్టెలను పంచుకోవడము జరుగుతుంది. ఇది అప్పటి నుంచి ఆచారంగా వస్తుంది. మొహరం నెలలో 12వ రోజు జరుపుకునే ఈ రొట్టెల పండుగ ఈ సంవత్సరం జూలై 6వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జరగనుంది. ఈ పండుగలో ఎక్కువగా ఆడవాళ్ళు పాల్గొంటారు. ఈ రొట్టెల పండుగ ఇంతకుముందు 3 రోజులు మాత్రమే జరిగేది. భక్తుల రద్దీ ఎక్కువైన కొలది ఇది ప్రస్తుతం 5 రోజులు జరుపుకుంటున్నారు. ఈ రొట్టెల పండుగ కులమతాలకు అతీతంగా సర్వమత సమ్మేళనం, మత సామరస్యానికి నిదర్శనంగా జరుగుతుంది. ఈ పండుగను జాతీయ పండుగగా ప్రకటించారు. ఈ పండుగకు వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల ప్రపంచ నలుమూలలా ఈ పండుగ యొక్క విశిష్టత నెలకొంది. రొట్టెల పండుగకి వచ్చిన వారందరూ నెల్లూరు చుట్టుపక్కల ఉన్న ఏఎస్పేట దర్గాను, కసుమూరు దర్గాను తప్పకుండా దర్శించుకుంటారు. ఆరోగ్యం నయమైతే ఆరోగ్య రొట్టి అని, ఇల్లు కావాలని కోరుకునే వారికి ఇల్లు రొట్టెని, సంతాన రొట్టి, సౌభాగ్య రొట్టి, అలాగే ప్రమోషన్ రొట్టి, ఉద్యోగం రొట్టి, పెళ్ళి రొట్టి, ఇలా అనేక రకాల రొట్టెలు ఇక్కడ దొరుకుతాయి. భక్తులు వారి వారి నమ్మకాన్ని బట్టి రొట్టెల్ని మార్చుకుంటారు. ఇది పలానా రొట్టి అని తెలియజేయడానికి కన్ఫ్యూజ్ కాకుండా ప్రభుత్వం వారు ఇక్కడ బ్యానర్లని కట్టుతారు. ఇక్కడ పెళ్లి రొట్టి దొరుకును, ఇక్కడ ఇల్లు రొట్టి దొరుకును అని బ్యానర్లు కడతారు.
ఏపీ టూరిజం వారు ఇక్కడ బోట్ షికార్ నిర్వహిస్తారు. పిల్లలు పెద్దలు ఈ బోట్ షికార్ని బాగా ఎంజాయ్ చేయొచ్చండి. నేషనల్ ఫెస్టివల్ చేసినందువల్ల ఏపీ ప్రభుత్వం వారు ఎటువంటి అనర్థాలు జరగకుండా గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాట్లు చేస్తారు. పారిశుద్ధ్య సౌకర్యం, మంచినీటి సౌకర్యం, మంచి మంచి ఏర్పాట్లు చేస్తున్నారండి గవర్నమెంట్ వాళ్ళు. అన్నదానం కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఇక్కడ రొట్టెలు అప్పటికప్పుడే కాల్చిస్తారు. పిల్లల కోసం food courts, giant wheels, fun games, చాలా రకాల షాప్స్ నిర్వహిస్తారు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నెల్లూరుకి బారాషాహిద్ దర్గాను దర్శించడానికి మంచి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. ట్రైను, బస్సు, రైల్వే స్టేషన్ నుంచి ఆటో ఫెసిలిటీ ఉంది. ఆర్టీసీ బస్టాండ్ నుంచి కూడా బారాషాహిద్ దర్గాకి ఆటో ఫెసిలిటీ ఉంది. మాది నెల్లూరేనండి. మేము ప్రతి ఏడాది వెళ్తాము. మేము చాలా రొట్టెలు పట్టుకున్నాము. ఇల్లు రొట్టి, అట్లాగే ఉద్యోగం రొట్టి మా పిల్లల కోసమని మాకన్నీ నెరవేరాయండి. మళ్ళా మేము తీసుకెళ్ళి వాటిని వదిలేసి ప్రతి ఏడాది పట్టుకుంటూ ఉంటామండి. మీకు మీ నమ్మకం కొద్దీ మీరు ఈ దర్గాని తప్పకుండా దర్శించండి. చాలా బాగా మంచి శుభాలు కలుగుతాయి. మీరు తప్పక ఒకసారి దర్గాని దర్శించాలని కోరుకుంటున్నాను. అలాగే మీ కోరికలు కూడా నెరవేరాలని కోరుకుంటున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి బారాషాహిద్ దర్గాకి రొట్టెల పండక్కి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇయర్ కూడా మేము ఈ దర్గాని దర్శించడానికి తప్పకుండా వెళ్తాము. ఆ వీడియోస్ను కూడా నెక్స్ట్ వీడియోస్లో మేము పోస్ట్ చేస్తామండి. Thank you.